Nizamabad జిల్లా భీమ్గల్ మున్సిపల్ పరిధి కస్తూరిబా గాంధీ విద్యాలయము మరియు జూనియర్ కళాశాల ఆవరణలో మరియు స్పెషల్ ఆఫీసర్ అయిన అదనపు బాధ్యతలు వహిస్తున్నటువంటి గంగామణి గారితో మనం ఉన్నాము. ఈ గురుకుల పాఠశాలకు సంబంధించి ఈ యొక్క బాలికల విద్యాలయానికి సంబంధించినటువంటి స్థితిగతులపై మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీ పాఠశాలలో ఎంతమంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు? మరియు అంతేకాకుండా ఇంటర్ మాధ్యమిక తరగతులు ప్రథమ ద్వితీయ సంవత్సరంలో ఎంతమంది విద్యార్థినులు, మీ వద్ద ఉన్నటువంటి యొక్క ఉపాధ్యాయులు మరియు అధ్యాపక బృందము అలాగే ఆచార్య బృందము ఎంతమంది ఉన్నారు? ఈ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి?
ఇక్కడ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం భీమ్గల్లో స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి ఒక వంద తొంభై తొమ్మిది, ఒక వంద తొంభై ఒకటి, కాలేజ్ స్ట్రెంత్ వచ్చి తొంభై తొమ్మిది. మనకి ఇంకా స్కూల్ స్ట్రెంత్లో గ్యాప్ ఒక తొమ్మిది మెం తొమ్మిది మంది ఉంది. తర్వాత కాలేజ్ లెవెల్లో ఒక సిక్స్టీ మెంబర్స్ వరకు గ్యాప్ ఉంది. వేకెన్సీ టీచింగ్ టీకెన్ టీచింగ్ వేకెన్సీలో ఒక పోస్ట్ మాత్రము వేకెన్సీలో ఉంది. నాన్ టీచింగ్లో ఫుల్ఫిల్గా ఉన్నారు. పాఠశాలలో నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులపైన ఏఎన్ఎం రాజకళ మేడం గారు ఎప్పటికప్పుడు రోజువారీ వాళ్ళ ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం కూడా జరుగుతుంది.
సంబంధించి ఇంకా ఏమైనా అరకొర వసతులు ఉన్నాయా?
అరకొర వసతులు అని అంటే ఒక కూర్చోవడానికి బెంచీలు మాత్రము లేవు. అవి స్టేట్ ఆఫీస్కు పంపడం జరిగింది. మనకు ప్రొసీడింగ్ లిస్ట్లో కూడా పంపించడం జరిగింది. మనకు అరవై డెస్క్ బెంచీలు కూడా మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే వస్తాయని మనకు ఉత్తర్వులు రావడం జరిగింది. తర్వాత డిజిటల్ క్లాసెస్ కోసం మాత్రము మనకు ప్యానల్స్ పంపించడం జరిగింది. అవి రెండు మూడు రోజులలో మనకు ఫిట్టింగ్ అనేది జరుగుతుంది.
గతంలో మరి విద్యలోనే కాకుండా మరి ఆ క్రీడల్లో రాణించినటువంటి బాలికలు ఎవరైనా ఉన్నారా? మరి ఏ క్రీడల్లో రాణించారు?
ఇక్కడ పిల్లలు athletics, running, kabaddi, shot put, ఖోఖోలో కూడా పాల్గొంటారండి. ఈ ఈ సంవత్సరం మనకు సౌందర్య రాష్ట్ర స్థాయి కబడ్డీ టీంలో పాల్గొనడం జరిగింది.
ప్రధానంగా ఒక సంవత్సర కాలంలో మరి ఎలాంటి నేషనల్ జాతీయ పండుగలు కావచ్చు, మరి క్లాసులకు సంబంధించినటువంటి ఏ ఏ కార్యక్రమాలు ఇక్కడ మరి పిల్లలకు ఆసక్తికరమైనటువంటి కార్యక్రమాలు విద్యతో పాటుగా ఎలాంటి అందించబోతున్నారు?
మన దగ్గర ప్రతి పండగను సెలబ్రేట్ చేస్తామండి సెలవులకు ముందు. తర్వాత మ్యాథ్స్ మొన్ననే మనం డిసెంబర్ ట్వంటీ సెకండ్ నాడు గణిత దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ రామానుజన్ గారి జయంతిని జరుపుకోవడం జరిగింది. పాఠశాలలో గణితం పైన ఆసక్తి కనబరిచేటట్లు యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. ప్రతి పండుగను కూడా మనము పిల్లలకు తెలిసేటట్లు మన పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది.
కస్తూర్బా గాంధీ పాఠశాల విద్యాలయంలో మరి చాలామంది కూడా అనాథ బాలికలు విద్యను అభ్యసిస్తుంటారు. మరి ఈ బాలికల యొక్క తల్లిదండ్రులు స్థితిగతులు చాలా ఆర్థికంగా మరి మరి ఆర్థికంగా కానీ సమాజపరంగా కానీ చాలా మరి పూరు దీన దశలో ఉండి ఉంటారు. వారి యొక్క ప్రోత్సాహం ఎలా ఉంది? వారికి యొక్క పేరెంట్స్ మీటింగ్లో మీరు తెలియపరిచేటటువంటి అంశాలు ఏమి?
నిజమేనండి, మన పాఠశాలకు వచ్చే పిల్లలు దాదాపు బీపీఎల్ కుటుంబానికి చెందిన వారే ఉంటారు. కాబట్టి వాళ్ళను మనము ఇంట్లో తల్లిదండ్రుల లాగానే ట్రీట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం వాళ్ళకు క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాంటిటీ ఫుడ్ కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ను మనము పేరెంట్స్ సహకారం ఏంటంటే ఎక్కువ ఇంటికి సెలవులలో ఇంటికి తీసుకో వెళ్ళొద్దని ప్రతి మీటింగ్లో తల్లిదండ్రుల సహకారం కూడా ఉండాలి అని, మౌలిక వసతుల గురించి కానీ ఇంకా స్కూల్లో దేని గురించి అయినా చర్చించాలంటే తల్లిదండ్రుల సహకారం తప్పక ఉండాలి. కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇప్పుడు ఒక యాభై శాతం మంది తల్లిదండ్రులు తల్లిదండ్రుల మీటింగ్కు అటెండ్ కావడం జరుగుతుంది. ఇంకా తొంభై శాతము తల్లిదండ్రులు పేరెంట్స్ మీటింగు అటెండ్ కావడం వల్ల వాళ్ళ పిల్లల ప్రతిభ ప్రదర్శనను చూపించవచ్చు. మళ్ళీ వాళ్ళకు ఏమేం వసతులు ఉన్నాయో, ఏం వసతుల కొరత ఉందో అన్నది కూడా తల్లిదండ్రులతో చర్చించడానికి వీలుగా ఉంటుందండి.
ఇక్కడ మీరు పూర్తి బాధ్యతలు కాకుండా అదనపు బాధ్యతలుగా ఈ యొక్క మరి ఈ భీమ్గల్లో ఉన్నటువంటి కస్తూరిబా విద్యాలయానికి సంబంధించినటువంటి ఈ యొక్క దీన్ని చూస్తున్నారు. అయితే మరి దీంట్లో మీ మీరు లేని సమయాల్లో ఎవరు పూర్తిగా బాధ్యతగా చూస్తారు? ఏ మరి వాళ్లకు ఈ యొక్క అనాథ పిల్లలకు అన్ఎక్స్పెక్టెడ్ ఏదైనా ఆ సమయభావం కావచ్చు, సమయభావం ఉండి లేక ఏదైనా బాధాకరమైనటువంటి విషయాలు సంభవించినప్పుడు మరి దీని బాధ్యతలు ఎవరు చూస్తారు?
ఇక్కడ అంటే నేను అదనపు బాధ్యతలు తీసుకున్న విషయము తెలిసిందే, కానీ ఇక్కడ డ్యూటీ టీచర్స్ అంటే రోజువారీగా నైట్ డ్యూటీ చేసే టీచర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా ఉంటారండి. వాళ్ళకి హెల్త్ పరంగా కానీ ఏదైనా ఇబ్బంది జరిగితే వాళ్ళు నన్ను ఫోన్లో సంప్రదించి ఈ విషయం ఇట్లుంది అని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారండి.
తరగతులు ప్రస్తుతం నిర్వహించబడుతున్నాయా? మరి ఒకవేళ నిర్వహించకుంటే మరి ఎప్పుడు నిర్వహిస్తారు? మరి దానికి సంబంధించినటువంటి సమాచారం ఏంటి?
డిజిటల్ క్లాసులు అని అంటే ఎంసెట్ క్లాసెస్ పిల్లలకు, ఇంటర్మీడియట్ పిల్లలకు మార్నింగ్ ఈవినింగ్ సెక్షన్లో ఫోన్ ద్వారా క్లాసెస్ జూమ్ మీటింగ్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది కండక్ట్ చేయడం జరుగుతుంది డిజిటల్ క్లాసెస్ అంటే ఇంకా ప్యానల్స్ ఫిట్ కాలేవు కాబట్టి ఫిట్ అయిన తర్వాత పిల్లలకు పూర్తి స్థాయిలో డిజిటల్ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది.
కొంతమంది విద్యార్థినుల యొక్క తల్లిదండ్రుల ఆవేదన ఏంటంటే మరి ఇది ఒక అరణ్య ప్రాంతంలో మరి గ్రామానికి దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి విష కీటకాలు కానీ అటువంటివి కానీ ఇక్కడికి వచ్చి చేరుతున్నాయి, పిల్లలు కూడా భయాందోళనకు గురి అవుతున్నారు అని అంటా ఉన్నారు. దీని మీద తమరేమంటారు?
అంటే ఇక్కడ ఇది పరిస్థితి అంటే ఇక్కడ అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉంది, కానీ అలాంటి ఏదన్నా ఉంటే కంపల్సరీ వీళ్ళు P T, A N Ms, night watchman, workers వీళ్ళు అలర్ట్గా ఉంటారు. చాలా వచ్చినా కానీ వాటిని అప్పటికప్పుడే చంపేయడం కానీ జరుగుతుంది పాములను.
మరి ఇక్కడ ఏఎన్ఎం ఎప్పుడు అందుబాటులో ఉంటారు?
ఏఎన్ఎం గారు ఆమె టైమింగ్స్ మార్నింగ్ ఈవినింగ్ ఉంటుందండి. Seven thirty to eleven thirty, evening four thirty to seven thirty. మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పిల్లలకి ఏదన్నా హెల్త్ పర్పస్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఎప్పుడంటే అప్పుడే స్పందించాలండి ఏఎన్ఎం గారు.
డిపార్ట్మెంట్ సూచించిన విధంగా మరి విద్యార్థినులకు పౌష్టికాహారము ఏ మెను ఏ విధంగా అందించబోతున్నారు?
మెను అంటే ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ అండి, మధ్యాహ్నము మూడు కర్రీస్తో పాటు అన్నము, పెరుగు, ఈవినింగ్ కర్రీ, సాంబార్, రైసు, మజ్జిగ, మళ్ళీ స్నాక్సు, ఫ్రూటు, ఈవినింగ్ స్నాక్సు, మళ్ళీ చికెన్ అనేది నెలకు నాలుగు సార్లు, మటన్ అనేది నెలకు రెండు సార్లు అందించడం జరుగుతుంది.
జూనియర్ కళాశాలలో రెండు విద్యా బోధనలు ఎంపీసీ, బైపీసీ, మరి ప్రథమ ద్వితీయ సంవత్సరంలో వారి యొక్క విద్యా బోధన ఎలా సాగుతుంది? వారికి సంబంధించి మీరు డిపార్ట్మెంట్ పరంగా నిర్దేశించిన సమయం ఏ విధంగా ఉంది?
వాళ్ళకు స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈవెన్ ఇంటర్మీడియట్తో పాటు టెన్త్ క్లాస్ కూడా డ్యూటీ టీచర్స్ స్పెషల్ క్లాసెస్ తీసుకొని ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ అయిందండి ఇంటర్మీడియట్కు. వాళ్ళకు గ్రాండ్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. పైన ఆదేశాల ప్రకారము సిపిటి టెస్టులు కూడా, సైకిల్ ప్రీ టెస్టులు కూడా నిర్వహించడం జరుగుతుంది.
దానికి అనుగుణంగానే మేము పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం మేము వర్క్ చేయడం జరుగుతుంది.
మరి విద్యార్థినుల యొక్క తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క సంబంధించినటువంటి సహాయ సహకారాలు, కోఆపరేషన్ ఏ విధంగా ఉంది? మీరు ఏ సమయాల్లో విద్యార్థులకు సంబ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆ పేరెంట్స్ మీటింగ్ నిర్వహిస్తారు? పేరెంట్ మీటింగ్స్లో వాళ్ళు లేవనెత్తినటువంటి పాయింట్స్ కానీ, వాళ్ళు కోరేటటువంటి పాయింట్స్ కానీ ఏంటి? మరి వాళ్ళు ఏమి అడుగుతా ఉన్నారు?
వాళ్ళు కోరేది ఏంటంటే కొన్ని వసతులు మొన్నటి వరకు నాన్ టీచింగ్ కొరత ఉంది, కొంచెం ఆ వర్ వర్కర్స్ను నియమించాలని చెప్పారండి. అదైతే ఫుల్ఫిల్ అయింది. ఇక్కడ కొంచెము అంటే ఈ అడవి ప్రాంతానికి దగ్గరగా ఉంది కాబట్టి కొంచెం విష పురుగులు తిరిగే సమయంలో జాగ్రత్తగా చూడాలని అన్నారు. ఇంతకుముందు కొంచెం లైటింగ్ లేకుండే కానీ ఇప్పుడు స్కూల్ మొత్తం లైటింగ్స్, మిగతా నిధులతోని ఏదైతే మౌలిక వసతుల కొరతలో ఉన్నాయో అవన్నీ రిపేర్ చేయించడం జరిగింది, జరుగుతున్నాయి కూడా ఇంకా వర్క్స్.